నిర్గమకాండము 32వ అధ్యాయము. మోషే పర్వతం దిగి రాకపోవడం ప్రజలు గమనించారు. కనుక ప్రజలు అహరోను చుట్టూ చేరారు. చూడు, ఈజిప్టు దేశం నుండి మోషే మమ్మల్ని బయటికి నడిపించాడు. అయితే అతనికి ఏమైందో మాకు తెలీదు. అందుచేత మా ముందర నడవడానికి ఒక దేవతను చేసి మమ్మల్ని నడిపించు అని వారు అతనితో చెప్పారు. మీ భార్యలు, కుమారులు, కుమార్తెలకు చెందిన బంగారు వస్తువులను తీసుకురండి అని అహరోను ప్రజలతో అన్నాడు. కాబట్టి ప్రజలంతా వారి బంగారు వస్తువులను పోగు చేసి వాటిని అహరోను దగ్గరకు తెచ్చారు. ప్రజల దగ్గర నుండి అహరోను బంగారం తీసుకున్నాడు. అప్పుడు వాటితో ఒక దూడ విగ్రహం చేశాడు. విగ్రహం చెక్కడానికి అహరోను ఉలి ఉపయోగించాడు. తర్వాత దానికి బంగారం పొదిగించాడు. అప్పుడు ప్రజలు, ఓ ఇశ్రాయేలు, ఈజిప్టు నుండి మమ్మల్ని బయటకు నడిపించింది ఈ దేవుడే అన్నారు. అహరోను వీటన్నిటినీ చూశాడు. కనుక ఆ దూడ ఎదుట ఒక బలిపీఠం నిర్మించాడు. అప్పుడు అహరోను ఒక ప్రకటన చేశాడు. రేపు యెహోవాకు ప్రత్యేక పండుగ అని చెప్పాడు. మర్నాడు ఉదయం పెందలాడే ప్రజలు మేల్కొన్నారు. వాళ్లు జంతువులను చంపి దహన బలులుగాను సమాధాన బలులుగాను అర్పించారు. తిని తాగేందుకు ప్రజలు కూర్చున్నాడు. అప్పుడు వాళ్ళు విచ్చలవిడిగా సంబరం చేసుకున్నారు. అదే సమయంలో మోషేతో యెహోవా ఇలా అన్నాడు, ఈ పర్వతం దిగి వెళ్ళు. నీ ప్రజలు, ఈజిప్టు దేశం నుండి నీవు బయటకు తీసుకువచ్చిన ప్రజలు భయంకర పాపం చేశారు. వాళ్ళు చేయాలని నేను ఆజ్ఞాపించిన సంగతుల నుండి వాళ్ళు చాలా త్వరగా తప్పిపోయారు. కరిగించిన బంగారంతో వాళ్ళు ఒక దూడను చేసుకున్నారు. వాళ్ళు ఆ దూడను పూజిస్తూ దానికి బలులు చెల్లిస్తున్నారు. ఇజ్రాయేలు, ఈజిప్టు నుండి నన్ను బయటకు రప్పించిన దేవుడు ఇదే అని ప్రజలు చెప్పుకొనుచున్నారు. ఈ ప్రజలను నేను చూశాను. వీళ్ళు ఎప్పుడూ నన్ను వ్యతిరేకించే మొండి ప్రజలని నాకు తెలుసు. కనుక కోపంతో వాళ్లను నాశనం చెయ్యనివ్వు. అప్పుడు నీలో నుండి ఒక జనాన్ని నేను తయారు చేస్తాను అని మోషేతో యెహోవా అన్నాడు. అయితే మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, ప్రభూ, నీ కోపం చేత నీ ప్రజలను నాశనం చేయకు. నీవే నీ మహాశక్తితో బలంతో ఈ ప్రజలను ఈజిప్టు నుండి తీసుకువచ్చావు. అయితే నీవే నీ ప్రజలను నాశనం చేస్తే యెహోవా తన ప్రజలకు చెడ్డ కార్యాలు చేయాలని తలపెట్టాడు. అందుకే వాళ్లను ఈజిప్టు నుండి బయటికి రప్పించాడు. పర్వతాల్లోనే వాళ్లను చంపాలని ఆయన అనుకున్నాడు. భూమి మీద తన ప్రజల్ని నాశనం చేయాలని ఆయన అనుకుంటున్నాడు అని ఈజిప్టు ప్రజలు చెప్పవచ్చు. కనుక నీ ప్రజల మీద కోపగించవద్దు. నీ కోపం విడిచిపెట్టేయి. నీ ప్రజల్ని నాశనం చేయకు. నిన్ను సేవించిన మనుషులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకో.
నీవు నీ పేరు ప్రయోగించి ఆ మనుషులకు వాగ్దానం చేశావు. నీ ప్రజలను ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో అంతగా చేస్తాను. నేను వారికి వాగ్దానం చేసిన ఈ దేశం అంతా నీ ప్రజలకు ఇస్తాను. ఈ దేశం శాశ్వతంగా వారిదే అవుతుంది అని నీవు చెప్పావు. కనుక యెహోవా తన ప్రజలను గూర్చి సంతాపపడ్డాడు. ఆయన చేస్తానన్న కీడును వారికి చేయలేదు. అంటే ఆ ప్రజలను ఆయన నాశనం చేయలేదు. అప్పుడు మోషే పర్వతం దిగి వెళ్ళాడు. ఆజ్ఞలు రాయబడ్డ రెండు రాతి పలకలు మోషే దగ్గర ఉన్నాయి. రాతికి వెనుక ముందు రెండు వైపులా ఆజ్ఞలు రాయబడి ఉన్నాయి. దేవుడు తానే ఆ రాళ్లను చేశాడు మరియు దేవుడే ఆ రాళ్ల మీద ఆజ్ఞలు రాశాడు. వారు పర్వతం దిగి వెళ్తున్నప్పుడు ప్రజలు బస చేసిన చోటు నుండి వచ్చిన శబ్దం యెహోషువ విన్నాడు. కింద బసలో యుద్ధధ్వని వినిపిస్తున్నట్టు ఉంది అని మోషేతో యెహోషువ అన్నాడు. అందుకు మోషే, అది జయధ్వనులు చేస్తున్న సైన్యం శబ్దం కాదు, ఓటమి వల్ల ఒక సైన్యం ఏడుస్తున్న శబ్దమూ కాదు, నాకు వినబడుతోన్నది సంగీత శబ్దం అని జవాబిచ్చాడు. మోషే బసను సమీపించినప్పుడు అతడు బంగారు దూడను, ప్రజలు నాట్యమాడటమూ చూశాడు. మోషేకు చాలా కోపం వచ్చి ఆ ప్రత్యేక రాతి పలకలను నేలకేసి కొట్టాడు. పర్వతం కింది భాగంలో ఆ రాతి పలకలు ముక్కలు ముక్కలయ్యాయి. అప్పుడు ప్రజలు చేసిన దూడను మోషే నాశనం చేశాడు. దాన్ని మంటల్లో వేసి కరిగించేశాడు. అప్పుడు ఆ బంగారం దుమ్ము అయ్యేంతవరకు నూరేశాడు. ఆ దుమ్మును నీళ్లల్లో పడేసి ఇశ్రాయేలు ప్రజల చేత బలవంతంగా ఆ నీళ్లు తాగించాడు. ఈ ప్రజలు నీకేం చేశారు? ఇలాంటి చెడ్డపాపం చేయటానికి నీవెందుకు వాళ్లను నడిపించావు అని అహరోనును మోషే అడిగాడు. అయ్యా, కోపగించకు. ఈ ప్రజలు తప్పు చేసేందుకు ఎప్పుడూ సిద్ధమేనని నీకు తెలుసు. ఈజిప్టు నుండి మోషే మమ్మల్ని నడిపించాడు. అయితే అతనికి ఏమైందో మాకు తెలీదు. కనుక మమ్మల్ని నడిపించేందుకు మా కోసం ఒక దేవతను తయారు చేయి అని ప్రజలు నాతో అన్నారు. కనుక మీ వద్ద ఉన్న బంగారు నగలను నాకివ్వండి అని ప్రజలతో చెప్పాను. ప్రజలు వారి బంగారం నాకిచ్చారు. నేను ఆ బంగారాన్ని అగ్నిలో వేశాను. అగ్నిలో నుండి ఆ దూడ బయటకు వచ్చింది అని అహరోను జవాబిచ్చాడు. అహరోను అక్కడి పరిస్థితికి కారణమని మోషే తెలుసుకున్నాడు. శత్రువులంతా చూడగలిగేటట్టు ప్రజలు వెర్రివాళ్లలాగా విచ్చలవిడిగా తిరుగుతున్నారు. కనుక నివాసాల ప్రవేశం దగ్గర మోషే నిలబడ్డాడు. యెహోవా వెంబడించాలని కోరేవారు ఎవరో వారు నా దగ్గరికి రావాలి అన్నాడు. లేవీ కుటుంబానికి చెందిన ప్రజలంతా మోషే దగ్గరకు పరిగెత్తారు. అప్పుడు మోషే ఇలా అన్నాడు, ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఏమి చెబుతున్నాడో నేను మీకు చెబుతాను. ప్రతి మనిషి తన కత్తి తీసుకుని మన బసలో ఒక చివరి నుండి మరో చివరకు వెళ్ళాలి. ప్రతి మనిషి తన సోదరుణ్ణి, స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వారిని చంపాల్సి వచ్చినా సరే మీరు వారిని చంపాలి. లేవీ కుటుంబానికి చెందిన ప్రజలు మోషే మాటకు లోబడ్డారు. ఆ రోజు ఇశ్రాయేలీయులలో సుమారు 3000 మంది చనిపోయారు. అప్పుడు మీ కుమారులను మీ సోదరులను దీవించే వారినిగా యెహోవా నేడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు అని మోషే చెప్పాడు. మర్నాటి ఉదయం ప్రజలందరికీ మోషే, మీరు భయంకర పాపం చేశారు. అయితే ఇప్పుడు నేను యెహోవా దగ్గరకు పైకి వెళ్తాను. ఆయన మీ పాపం విషయం మిమ్మల్ని క్షమించేందుకు నేనేమైనా చేయగలనేమో అని చెప్పాడు. కనుక మోషే యెహోవా దగ్గరకు తిరిగి వెళ్ళి దయచేసి ఆలకించు. ఈ ప్రజలు చాలా చెడ్డ పాపం చేసి బంగారంతో దేవుణ్ణి చేశారు. ఇప్పుడు ఈ పాపం విషయం వారిని క్షమించు. నీవు గనక వారిని క్షమించకపోతే నీవు రాసిన గ్రంథంలో నా పేరు తుడిచివేయి అన్నాడు. అయితే మోషేతో యెహోవా ఇలా అన్నాడు, నాకు వ్యతిరేకంగా ఎవరు పాపం చేస్తారో ఆ ప్రజల పేర్లు మాత్రమే నా గ్రంథంలో నుండి తుడిచివేస్తాను. కనుక కిందకి వెళ్ళి నేను నీకు చెప్పిన చోటుకు ప్రజలను నడిపించు. నీకు ముందు నా దేవదూత నడుస్తూ నిన్ను నడిపిస్తాడు. పాపం చేసిన వాళ్లను శిక్షించవలసిన సమయం వచ్చినప్పుడు వాళ్ళు శిక్షించబడతారు. కనుక ఆ ప్రజలకు భయంకర వ్యాధి వచ్చేటట్టు యెహోవా చేశాడు. వారు బంగారు దూడను చేయమని అహరోనుతో చెప్పినందువల్ల ఆయన అలా చేశాడు.